పద్నాలుగేళ్లు సీఎంగా చేసిన Chandrababu పేరు చెప్తే ఒక్క పథకమైనా గుర్తుకొస్తుందా అని సీఎం జగన్ ప్రశ్నించారు. ఇచ్చిన ఎన్నికల వాగ్దానాలు నెరవేర్చలేదని రెండు వేల పంతొమ్మిదిలో Chandrababu సైకిల్ ని ప్రజలు ముక్కలుగా విరిచేశారన్నారు సీఎం జగన్.
మరో వంక పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేశానంటాడు, మూడు సార్లు సీఎం అంటాడు ఆ Chandrababu. కానీ నేను అడుగుతా ఉన్నా, ఆ Chandrababu పేరు చెప్తే ఏ పేదకైనా కూడా ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క మంచైనా కానీ గుర్తుకు వస్తుందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. పద్నాలుగేళ్ళు సీఎం అంటాడు, మూడు సార్లు సీఎం అంటాడు. మరి ఆయన పేరు చెబితే ఏ పేదవాడికైనా కూడా ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క స్కీమ్ అయినా గుర్తుకు వస్తుందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఎన్నికల ఎన్నికల ముందు Chandrababu రకరకాల వాగ్దానాలు ఇచ్చి ఆ తర్వాత అవి అమలు చేయకపోవటం వల్ల తమకు కలిగిన నష్టాన్ని ప్రతీకారంగా రెండు వేల పంతొమ్మిదిలో రైతన్నలు, అక్క చెల్లెమ్మలు, నిరుద్యోగులు, సామాజిక వర్గాలు, పల్లె ప్రజలు, పట్టణ ప్రజలు అంతా కలిసి Chandrababu సైకిల్ను ఏ ముక్కకు ఆ ముక్క విరిచి పక్కన పడేశారు.